ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి? దీని గురించి ఆలోచిస్తే మనము అందరు గోరింటాకు పెట్టుకోవాలి, గోరింటాకు పెట్టుకోవాలి అంటారు. అసలు గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలండి అని ఆలోచించామనుకోండి, సైంటిఫిక్గా ఉంది, సంప్రదాయపరంగా ఉంది. మనం ఫస్ట్ సైంటిఫిక్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటంటే పిల్లలు సైంటిఫిక్కే ఇష్టపడతారు, సంప్రదాయాన్ని పెద్దగా నచ్చట్లేదు కాబట్టి. సైంటిఫిక్గా ఆలోచిస్తే బాగా అంటే వైశాఖం జ్యేష్ఠ మాసాల్లో అంటే ఈ మే జూన్ నెలల్లో ఎండలు బాగుంటాయండి. ఆషాఢ మాసం వచ్చేసరికి, ఆషాఢం అంటే జూలై నెల, జూన్ జూలై నెలలో వస్తుంది మోస్ట్లీ. ఈ నెలలో వచ్చేసరికి బాగా వేడి తాపం తగ్గుతుంది మనకి. ఆ తాపం తగ్గి ఆ వేడి తగ్గి గోరింటాకు అనేది చల్లదనం ఇచ్చేది. బాగా గోరింటాకు పెట్టుకున్న తర్వాత శరీరం మొత్తం చల్లగా చల్లబడుతుంది. సైంటిఫిక్గా ఆలోచిస్తే దానికి మంచిది. ఇంకొకటి ఏంటంటే చేతిలో ఉన్న బ్యాక్టీరియాస్ మనం ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం, ఆ బ్యాక్టీరియాస్ కూడా ఉన్నది చనిపోతాయి. ఇప్పుడు ఎక్కువగా ఈ సీజన్లో మనకు వచ్చేది డెంగ్యూ ఫీవర్లని అవి ఇవి వస్తాయి. అలాంటివి కూడా మనకి ఏ ఇన్ఫెక్షన్ రాకుండా మంచిదని చెప్పి మనం వెంటనే పసుపు రుద్దడము, దానికి నూనె రాయడము అలాంటివన్నీ కూడా చేస్తాం గోరింటాకు పెట్టుకున్న తర్వాత. ఈ ఆషాఢ మాసంలో ఎక్కువగా అమ్మవారికి బోనాలని, తాంబూలాలు ఇవ్వడాలు, కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే అమ్మగారి ఇంట్లో ఉండడము, ఎక్కువగా వాళ్ళు అవి ఇవి చేసుకోవడం సరిపోతుంది. ఆడవాళ్ళకి మామూలుగా పెద్దవాళ్ళైనా పిల్లలైనా సరే ఇది చాలా మంచిది. మనం ఇంకో సెకండరీ ఏంటంటే సంప్రదాయపరంగా ఆలోచిద్దాం అనుకుందాం, చూద్దాం అనుకోండి. సంప్రదాయపరంగా చూస్తే ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకున్నందువల్ల అందరికీ ఎక్కువగా అమ్మవార్లను పూజ చేస్తారు. వారాహి అమ్మవారని, బోనాల అమ్మవారని, గ్రామ దేవతలని అట్లా చాలామంది అమ్మవార్లకి ఈ నెలలో పూజలు చేస్తారు. శ్రావణ మాసంలో చేస్తారు, అది శ్రావణ శుక్రవారాలు అమ్మవారు లక్ష్మీదేవి. కానీ ఇప్పుడు చేసేటువంటిది ఈ దుర్గామాతలకి ఇవన్నీ కూడా చాలా మంచిది. ఎర్రదనం చాలా మంచిది అనమాట అమ్మవారికి. ఆ లెక్కను చూసుకున్నామంటే ఈ గోరింటాకు పెట్టుకుని ఎర్రని చేతులతో ఎర్రని గాజులు వేసుకుని చక్కగా ఈ విధంగా కానీ మనం చేశారనుకోండి. అందుకే అమ్మవారికి ఇష్టమైనది ఏంటంటే ఎర్రని గాజులు, ఎర్రని చేతులు, పండిన చేతులు, ఇలాంటివన్నీ కూడా అమ్మవారికి ఇష్టం. అట్లా పెట్టుకున్నప్పుడు చక్కగా సంప్రదాయపరంగా గోరింటాకు పెట్టుకోవటము, చక్కగా నిండుగా గాజులు వేసుకోవటము, తల నిండా పువ్వులు పెట్టుకోవటము, బొట్టు పెట్టుకొని అమ్మాయిలు అనేది ఇలా ఉండాలి. అందుకే అండి నైటీలు కూడా వేసుకోవద్దు అని ఎందుకు చెప్తున్నామంటే సంప్రదాయాన్ని గౌరవించండి అనే దానికే. ఏమంటే నైటీలు వేసుకున్నప్పుడు మొత్తం మనకి ఫ్రీగా ఉంటుందేమో, అంతా కవర్ అయిపోయి, కానీ మనకి మనం చీర కట్టుకున్నప్పుడు నడుం దగ్గర బాగా టైట్గా ఉంటుంది. అప్పుడు మనకి కొన్ని కొన్ని టైట్గా అంటే మనకి కొంచెం బాగుంటుందన్నమాట. మనం ఆ చీర కట్టుకుంటే బాగుంటుంది. ఇంకొకటి చూసేదానికి కూడా చాలామందికి ఇష్టపడతారు. ఆ నైటీ వేసేసుకొని గోనె సంచిలాగా దిగేసుకుని పైనుంచి కింద దాకా తిరుగుతూ ఉన్నామనుకోండి, పాపం చాలామందికి ఇబ్బందిగా ఉంది చూడటానికి కూడా. అమ్మాయిలందరినీ నేను కోరుకునేది చక్కగా చీరలు కట్టుకోండి, చక్కగా గోరింటాకు పెట్టుకోండి, సంప్రదాయాన్ని పాటించండి. సైంటిఫిక్గా అయినా సరే, సైంటిఫిక్ కావచ్చు, సంప్రదాయం కావచ్చు, దగ్గర దగ్గరగా ఉంటాయి రెండు. ఎక్కడ దూరంకి వెళ్ళవండి, దగ్గరగా చూస్తే రెండు ఉంటాయి. మనం పసుపుని మనం సంప్రదాయపరంగా వాడుతాము, కానీ సైంటిఫిక్గా చూసుకుంటే బ్యాక్టీరియా చనిపోతుంది అంటారు. ఇంతకుముందు మనము వాకిట్లో అసలు చక్కగా పేడలో నీళ్లు కలిపి కల్లాపు జల్లి ముగ్గులు పెట్టేవాళ్ళు. ఇప్పుడు అది ఎక్కడండి అసలు? పసుపు రంగుల్లో నీళ్లు పోసేసి ముగ్గులు పెడుతున్నారు. ఈ రెండు సంప్రదాయం. కానీ ఎందుకు అసలు అలా చేస్తున్నారు? ఫస్ట్ చూసుకుంటే బ్యాక్టీరియా ఇంట్లో రాకుండా ఉంటుంది అనే దానికి చేశారు, అది దోమలు గీమలు లేకుండా ఉంటుంది అని. సంప్రదాయపరంగా చూసుకున్నా మనం సైంటిఫిక్గా చూసుకున్నా రెండు ఒకటే. కానీ అన్నీ మర్చిపోయి ఇప్పుడు అమ్మాయిలు అసలు మరీ రాను రాను బొట్టు పెట్టుకోవడం కష్టమైపోతుంది. గోరింటాకు పెట్టుకోవాలంటే చి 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 అదేంటమ్మా అది పేడలా ఉంది, చేతికి బంక బంకగా అంటుకుంటుంది అంటారు. కోనులు తెచ్చి పెట్టేసుకుంటారు. అదైనా అదే కదా, కానీ డిజైన్లు వేసేస్తారు. అట్లా కాకుండా చక్కగా ఇలా ఇట్లా చక్కగా ఇట్లా పెట్టుకొని గాజులు పెట్టుకుంటే బాగుంటుందండి.